National crush rashmika mandanna Pushpa, Animal సినిమాల తర్వాత పాన్ ఇండియా స్థాయిలో బిజీ హీరోయిన్గా మారిపోయింది. ప్రస్తుతం రెండు లేడీ ఓరియంటెడ్ సినిమాలను చేస్తున్న rashmika mandanna పుష్ప రెండు సినిమాలో కూడా నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమాలు కాకుండా మరో మూడు నాలుగు సినిమాలు చర్చల దశలో ఉన్నాయి. మరో రెండు మూడు సినిమాలకు కూడా ఈమె సైన్ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి చేతిలో అర డజను సినిమాలతో రష్మిక ఇండస్ట్రీలోనే అత్యంత బిజీ హీరోయిన్గా ఉంది అనడంలో సందేహం లేదు. ధనుష్తో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో చేస్తున్న కుబేర సినిమాతో పాటు పుష్ప మరియు గర్ల్ ఫ్రెండ్ సినిమాలు ఈ ఏడాదిలో పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాదిలో హిందీ సినిమా సికిందర్, రెయిన్బో మరియు ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ కాంబో మూవీలో నటించబోతుంది. విక్కీ కౌశల్తో కలిసి చావా అనే సినిమాలో కూడా ఈ అమ్మడు నటిస్తుంది. యానిమల్ సీక్వెల్ అయిన యానిమల్ పార్క్లో కూడా ఈ అమ్మడు హీరోయిన్గా నటించబోతోంది. అంతకుముందు యానిమల్ దర్శకుడు సందీప్ రెడ్డివంగ రూపొందించబోతున్న ప్రభాస్ స్పిరిట్లో కూడా rashmika mandanna నటించబోతుందట. ఇలా రష్మిక బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్లో బిజీ బిజీగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా రష్మిక పేరు వినిపిస్తుంది. సోషల్ మీడియాలో ఎక్కడ విన్నా కూడా రష్మిక నామస్మరణ జరుగుతుంది. ఇంతటి క్రేజ్ కేవలం రష్మిక మందన్నకే సాధ్యం అన్నట్లుగా నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.